చెప్పండి అన్న, Allu Arjun అరెస్ట్ని ఎట్లా చూస్తారు?
మేమైతే న్యాయబద్ధంగా చట్టం తన పని తాను చేసుకోబోతుందని అనుకుంటున్నాం. సామాజికవేత్తలుగా సామాజిక స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు దీన్ని స్వాగతించాలి. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కావద్దంటే ఇలా సామాన్యుడు కానీ పెద్దవాళ్ళు కానీ చట్టం ముందు అందరూ సమానమైనటువంటి ఒక భావన మనకు కలుగుతుంది. ఈరోజు చట్టం తన పని తాను చేస్తుందనే ఒక ఉద్దేశం, నమ్మకం ఉంది.
అంటే ఎవరైతే మృతురాలు కుటుంబానికి Allu Arjun సహాయం చేశారు కదా, కంపెన్సేషన్ ఇచ్చారు, అయినా కూడా ఈ అరెస్ట్ ఏంటంటే ఏం చెప్తారు?
అది ఇచ్చారు ఓకే, కానీ ఇంటర్నల్గా నా ఊహాగానాలతోటి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఈ రోజు ఏదైతే ఉందో ఒక ఫిలిం ఇండస్ట్రీ అనేది ఏంటది, కేవలం కనీసం మన telangana లో ఉన్నటువంటి సీఎం పేరును కూడా తీయడానికి వీళ్ళకి ఇంత నామోషిగా ఉందనంటే ఎక్కడికి పోతుంది వాళ్ళ చలన చిత్ర పరిశ్రమ? ఒక్కసారి అభిమానం ఆలోచించుకోవాలి, మన telangana ప్రజలు ఆలోచించుకోవాలి. అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు కూడా తీయలేకపోతున్నారంటే అంత ఈగో నాయనకు, అంత బల్పాన్ని మేము ఖండిస్తున్నాం ఇవాళ విద్యార్థి సంఘాలుగా, విద్యార్థులుగా, ఒక అభిమానిగా కూడా. telangana బిడ్డ అన్నటువంటి పేరు తీయలేకపోతే ఇవాళ నువ్వు telangana గాలి పీల్చుకుంటున్నావు, telangana తిండి తింటున్నావు, telangana గడ్డ మీద ఉన్నావు నువ్వు. ఇది నీకు ఎంతవరకు న్యాయం అన్నట్టు చలనచిత్ర పరిశ్రమ మొత్తాన్ని కూడా హెచ్చరిస్తున్నాం మేము.
కేటీఆర్ ట్వీట్ చేశారు కదండి.
కేటీఆర్ గారు ఆయన మనం రాజకీయంగా మాట్లాడలేము దీన్ని. కేటీఆర్ గారు ఏది పడితే మాట్లాడుతారు ఈ మధ్య, ఆయనకు ఒక సామాజిక స్పృహ లేదు, అధికారం కోల్పోయిండు, దాంతో మాట్లాడుతున్నాడు. మనం ఏమంటాం?
ఓకే, ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుంటూ ముందుకు పోతుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా చట్టం ముందు అందరూ సమానమైనట్లు భావన కలుగుతుంది. చట్టాన్ని మేము గౌరవిస్తున్నాం, చట్టాన్ని ప్రజలు గౌరవించాలి, అభిమానులు కూడా గౌరవించాలి. అసహనం కోల్పోకుండా ఓపికతో ఉండాలి అందరూ కూడా. ఈ యొక్క సినిమా చిత్ర ఈ హీరోల కోసం మన రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు అసలు ఏంటంటే చీప్ కాకపోతే మీ ఇంట్లో మీ కుటుంబాలు ఏం సమస్యలు ఉన్నాయో చూసుకోరు ఫస్ట్. ఎందుకు ఈ హీరోల గురించి? వాళ్ళ పైసలు వాళ్ళకి వస్తాయి, మీకెందుకు?
ఇప్పుడు హైకోర్టు ఎటువంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది?
ఇక అది చట్టం మనం చెప్పలేం, జడ్జిమెంట్ ఎట్లా వస్తుంది అనేది. మేమైతే ఖచ్చితంగా శిక్ష పడుతుందని కోరుకుంటున్నాం, అనుకుంటున్నాం కూడా.
ఓకే.
పడాలి, పడితే కూడా ఇలాంటి వాళ్ళు మళ్ళీ పునరావృతం కావు.